Welcome to me Srinu the traveller.
ఈ రోడ్డు యాక్సిడెంట్లు ఏందో, ఈ కథలు ఏందో, ఎప్పుడు చూడు ఈ రామంపేటలో కాడ మొత్తం యాక్సిడెంట్లు, చంపుకునుడు మించుకునుడే ఉన్నది. ఈ పేపర్లు ఏందో, ఇవి ఎత్తుడు ఏందో పో. ఔటర్ రింగ్ రోడ్డు టౌన్షిప్ నేడు ఇంద్రవెల్లిలో తెలంగాణ పునర్నిర్మాణ సభ. ఉపాధి హామీ ఉద్యోగాలు పే స్కేలు. ఆరున రాష్ట్రదారులు హవీలు మార్చండి. ఎరువుల నిల్వల నిఘా.
నమస్తే బావ.
అరే బామ్మది దా కూర్చో, ఆ చైర్ వేసుకో ఇటు. దా. ఎటు పోతున్నావు, ఏం కదా ఇంట్లో వచ్చినావు?
నీ దగ్గరికి వచ్చిన బావ.
ఆ?
నీ దగ్గరికి వచ్చిన బావ.
అవునా, ఓకే.
ఆ.
ఏం నడుస్తుంది, ఏం కదా?
ఏముంది బావ, అంతా మంచిదే. అమ్మా నాన్న అందరూ బాగానే ఉన్నారు. ఎట్లున్నారు బావ అక్క ఇట్లా?
ఏ అక్క ఇట్లా మంచిగా ఉన్నారు.
ఉమ్.
ఏం నడుస్తుంది బిజినెస్ ఇట్లా?
ఏముంది బావ, ఏం లేదు, అంతా మామూలుగానే నడుస్తుంది.
అంతే నడుస్తుందా?
ఆ.
మాట్లాడు.
ఏమే అల్లుడు, ఎటు పోతావు, ఏం కదా?
చెప్పు మామ. వైన్స్లు బంద్ అది ఎవరికి చేద్దాం ఫోన్?
ఏమైనా ఉందా లేదా మందు? పైసలు ఉన్నాయా?
అదేనే లేవే, పైసలు లేవు.
మరి కరుణాకర్ ఫోన్ చేయి, ఉన్నాడు కదా మనోడు.
ఆ, చేద్దాం.
తొందరగా కలుపు, ఇద్దరం ఉన్నామని చెప్పు.
ఆ,
ఒక్కనాడు కూడా కలుతలేడు ఆయన, మొత్తమే టైం వేస్తలేడు.
ఆ,
ఇలా వేద్దాం పీడి ఆయనకి.
అరే ఫోన్ లేపుతలేడు కానీ కడిగేస్తుండగా.
ఏ మళ్ళీ అంత బిజీగా ఉన్నాడు ఏంది? ఒక్కడే వేస్తుండే ఏంది?
ఉమ్,
వాడిని విడిచిపెట్టి వేస్తుండే ఏంది?
అరే కడిగేస్తుండే.
ఎట్లుంది మరి అంతా బిజినెస్?
ఏం నడతా ఉన్నది. అరే నీ ఫోన్ మాట్లాడు, ఫోన్ అయితే మాట్లాడు.
ఏం నడుస్తూనే ఉంటాయి బావ, ఫోన్లో వస్తూనే ఉంటాయి, ఫ్రెండ్స్ ఫోన్ చేస్తూనే ఉంటారు, అది కామన్. కానీ
అదే అదే. అయితే ఉన్న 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 పని కోసం అని చెప్పేసి ఉన్న పని ప్రాసెస్ అయితే నడుస్తుంది. ఇంకోటి బిజినెస్ స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి. అరే ఫోన్ మాట్లాడరా నువ్వు, ఫోన్ మాట్లాడు.
ఏ చేస్తూనే ఉంటారు బావ, చేస్తూనే ఉంటారు, చేస్తుంది ఇంకోసారి.
అరే ఎమర్జెన్సీ ఇట్లా కావచ్చు ఫోను.
చేస్తా, ఏం ఎమర్జెన్సీ ఏం లేదు బావ, చేస్తూనే ఉంటారు, కామన్ అది ఇక.
ఏ ఫోన్ అయితే మాట్లాడతా, తర్వాత మాట్లాడుకుందాం మనం.
మాట్లాడదాం మళ్ళీ వస్తారు.
ఆగో మళ్ళీ వస్తూనే ఉన్నావు చూసినావా, మాట్లాడు.
ఓకే. హలో.
కానీ అయ్యో, మా బావాళ్ళ ఇంటికి వచ్చిన. మందు వస్తున్నాం వస్తున్నాం, మా బావని తీసుకొని వస్తున్నా మందుకు. మా బావ వస్తాడు, మా బావని తీసుకొని వస్తా. వస్తాం, ఇంకొక 10 మినిట్స్లో వస్తాం.
ఏమన్నా ఫ్రెండ్సా?
అవును బావ, అవును బావ.
ఓకే ఓకే. ఏం
పోదామా బావ మందుకు మరి?
మీ ఫ్రెండ్స్ ఈడున్నారా లేకుంటే ఏడికున్నారు?
ఇక్కడనే ఉన్నారు.
ఇక్కడే ఉన్నారా? అంటే ఊరు, ఈ ఊరికి వచ్చిరా?
ఇక్కడనే ఉన్నారు బావ.
నీతోటి వచ్చిందా, నువ్వు తోలుకొచ్చినావా?
ఈ ఊరికి వచ్చి వస్తూనే ఉంటారు బావ, నాకు వస్తూనే ఉంటారు.
ఓకే రైట్.
పోదామా బావ?
పనాడు పదం పనాడు పా.
బా. అక్క మరి ఏమన్నదిగా బావ? అక్క ఏమన్నదిగా బావ?
ఏ మనం గీనే ముచ్చట పెడుతున్నాం అన్నట్టు చెప్పుదాము.
ఆ, ఆ,
అటు పోయినాక వచ్చినాక తర్వాత ఏ చాలా పోయినాం అని చెప్పి చెప్పుదాము.
ఆ.
మనం మంద అవుతున్నాం అని చెప్తే ఆగుతారా? మీ అక్క ఆగుతుందా?
ఆగదు అది నీకు తెలిసిందే బావ, ఇంకేమున్నది?
వింటదా? వింటదా? అందుకే వాళ్ళ అక్కకు ఓన్లీ చాయ్ తాగుదాం అని చెప్పేసి పోయి వచ్చినాం అని చెప్దాము.
అంతా తెలిసిందేనా నీకు? నీకు తెలియని విషయం ఏమున్నది?
ఇంకా అంతే బయటకి.
సరే బావ, చెప్పు మరి బావ, అక్కకి చెప్పు.
సోనీ ఈరా.
వస్తున్నా. అగో నేనే పిలుద్దాం అనుకున్నా, నువ్వే పిలిచినావా? టిఫిన్ అయింది, ఇద్దరు తిను రండ్రా.
ఇగో తింటాం కానీ మీ తమ్మునికి ఏదో చిన్న పని ఉన్నదట ఊళ్ళే, ఆ పని చేసుకొని ఆ పని చేసుకొని వస్తాం, సరేనా?
పోందా బావ, మళ్ళీ వస్తాం, మళ్ళీ వస్తాం.
మీ కథలేందో నాకు బాగా తెలుసు కానీ చక్కగా రండి, నేను టిఫిన్ అని చెప్తున్నా కదా, అర్థమవుతలేదా?
అరే అరే అత్తగారి ఇంటికాడ పోయినా అదే ప్రాబ్లం, ఇది ఉన్నా అదే ప్రాబ్లం. వానికి జర వానికి వచ్చిన పని చేయని.
మీరు మరి అంత అంత మంచోళ్ళు, మరి అంత సంసారులు అని మీరు అందుకోసమే అంత మరి
దా బావ, మళ్ళీ వస్తాం,
సరే నేను ఆ పని చేసుకొని
అత్తగారింటికి పోయినా ఇడికి పోయినా
మళ్ళీ వస్తాం.
వస్తా, వాడు ఎటు పోడు, ఇద్దరు మొత్తం నేనే, సరేనా?
ఎటు పోతారు చెప్పుర్రి మరి నాకు.
వచ్చినాక చెప్తాం, వచ్చినాక చెప్తాం.
వచ్చినాం వచ్చినాం, దగ్గర దాకా వచ్చినాం.
ఇక పోయి
హాయ్ మామ, మా ఫ్రెండ్స్ బా.
Okay okay,
ఏమైంది దావత్ ఏడా అరేంజ్ చేసుకుందాం మనం, ఎక్కడ కూర్చుందాం?
మీరు ఏదంటే కాడా
చెప్పాలి ఇక నువ్వే.
తీసుకో.
కమాన్ చేస్.
రైట్. అమ్మా స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఏం లైట్లు బీర్లు తాగుతారు? 10 బీర్లు తాగినా వేస్ట్ లైట్ బీర్లు.
ఈ
అసలు నాకైతే స్ట్రాంగ్ 2 తాగినా అనుకో ఫుల్ అయిపోతుంది.
ఏ అయితే స్ట్రాంగ్ తాగితే తెల్లారి నెత్తున వస్తున్నట్టు అవుతుంది.
హ్యాంగ్ ఓవర్ ఎక్కువ అయిపోతుంది.
మావాడు 12 బీర్లు తాగుతాడు, కానీ అది నాకు ఒక్కటి నాకు 10 తాగినా కూడా నీళ్ళు తాగినట్టే, థమ్స్అప్ తాగినట్టు కూడా ఉండదు.
ఇంకా విశేషాలు పెళ్ళిళ్ళు కలిసిరంటే మామతోటి ఇక మళ్ళా కలవలే
నువ్వు ఎవరి పని మనకైతుంది, ఎవరి బిజీ అవుతుంది.
అంతే.
అంతేనా?
ఇంకా అంత మంచిగా అవ్వ మరి.
అంత మంచిదే. మీ మీ
చెప్పు మామ.
అప్పుడప్పుడు వచ్చినప్పుడు ఫోన్ చేయరు, ఎప్పుడు ఫోన్ చేయరు మీరు.
ఏ రాత్రి వచ్చుడు అవుతుంది, పొద్దున్న లేచిపోవడం అవుతుంది, బిజీ బిజీ వచ్చుడు పోవడం అవుతుంది.
ఇక మేమంటే రోజు కలుస్తూనే ఉంటాం, కానీ మీరు వచ్చినప్పుడు మేము అరుచుకుంటాం కదా.
ఇక మన రోజు కూర్చుంటూనే ఉంటాం, కామన్ అది.
అదే అదే అదే. ఇంకా
ఇక మీ
మా
నీ పని ఎట్లా నడుతుంది?
పర్వాలేదు పర్వాలేదు.
జర మామ జర సిగ్గు ఎక్కువ.
బాగా సిగ్గుపడతాడు.
ఏం నడుస్తూనే ఉంటది.
ఏ ఇగో నర్సుడు కాదు, ఒక బీర్ అయితే లేవంతి అన్ని సిగ్గులు పోతే జర రావు.
అన్ని సిగ్గులు పోతాయి.
ఇక రెండు వాటి అంటే ఎవరికి ఇక అదే ఇక
ఆ,
ఫస్ట్ లైట్ పోద్దాం, తర్వాత స్ట్రాంగ్ ఇద్దాం కదా,
లైట్ వద్దాం.
లాస్ట్లో ఒక 90 వేసామనుకో అయిపోతుంది.
అన్ని సెట్ అవుతాయి ఇక. అన్ని సెట్ అయిపోతాయి.
ఇక డ్యాన్స్ చేస్తుంది ఇక.
మామ తీసుకో.
వచ్చినే తక్కువనే, ఎప్పుడో పండుగలకు కదా వచ్చిన.
ఇంకా చికెన్ మటన్ అనిపిస్తుంది కదా నువ్వు వచ్చావంటే నాకు తెలియదు, నేను ఎప్పుడు ఒక కిలో అంతా అనిపించుకుంటే అయిపోవు, మస్తు ఉంటుండే.
ఉమ్.
ఈ కారతో నాకు ఇది నచ్చనే నచ్చదు కారతో తాగుడు.
అయితే అయితే ఇంట్లో చెప్పిన వాళ్ళ అక్కకు,
ఉమ్.
ఏ ఇంట్లో పెట్టద్దు పెంట, మళ్ళీ మనం బయట చేసుకోవాలి.
వాళ్ళ అక్క ఏ బయట ఇంట్లోనే వండి బయట తీసుకుందాం అని చెప్పేసి నేను అనుకున్నా గట్లా.
ఇంట్లో అంటే వాళ్ళు 5 నిమిషాల కోసం ఫోన్ చేస్తారు, ఇక ఏడున్నవరా ఏడున్నవరా అంటారు.
ఇట్లా విషయం తెలిసిందేనా ఇక అన్ని బయట జరుగుతూనే ఉంటాయి కామన్.
ఇక మళ్ళా బయటికి రావడానికే
మనం కలిసేదా 6 నెలలకు ఒకసారి, వాళ్ళు 5 నిమిషాల కోసం ఫోన్ చేస్తారు, మనకు తాగినట్టు అనిపించింది, తిన్నట్టు అనిపించింది.
6 నెలలకు ఒకసారి కలుద్దాం.
గదే ఇగో మళ్ళీ ఈ ఇట్లా ఉట్టి జరసేపు బయట రావడానికే కింద మీద వాడికి చెప్పి ఏదో ఒకటి చెప్పేసి వచ్చినాం ఇక. ఎందుకంటే ఇంట్లో ఆడలు తెలిసింది అనుకో, వీళ్ళు తాగుతారు రోజు ఇదే పని, అత్తగారింటికి పోయినా అదే పని, ఈడికి వచ్చినా ఇదే పని అన్నట్టు చెప్పేసి మళ్ళీ పెద్ద రచ్చ రచ్చ చేస్తుంది ఇంటికాడ.
ఏమో కలవ కలవ కలిస్తే ఇట్లా ఉంటుంది.
అందుకోసం అని చెప్పేసి ఇక సరే ఏదో ఒకటి
మా మామతోటి మాట్లాడు, ఆ ఫ్రెండ్ మా ఫ్రెండ్ మా మామ జువాన్ జబ్బా నాకు.
నా అదే చెప్తున్నా, నేను అదే చెప్తున్నా, పెళ్ళిలో కలిసిండంటే మళ్ళీ ఇంతవరకు కలవలే.
మా మామ. ఆ.
అప్పుడు ఇప్పుడు ఇగో వస్తాడు కానీ <clears throat> పని మీద వచ్చినప్పుడు ఎవడో ఇప్పుడు కలిసిపోతుంటాడు కానీ ఆయన అయితే మొత్తంగా కలవది.
మామ మాట్లాడు బా మామ.
ఏ మాట్లాడుతున్నా, ఇక అటు మాట్లాడుతాడు కానీ.
నీకేస్తా
తాగురు తాగురు కూలి పోతుంది మళ్ళీ.
నాడుసా కడుగుతా కూల్ పోతుంది తా. ఇంకా తెప్పిద్దాం, సరిపోతే తెప్పిద్దాం కానీ తెప్పిద్దాం ఇంకా సరిపోతే.
ఏ సరిపోతే తెప్పిద్దాం కరెక్టే కానీ జరా మీ అక్క ముందు మళ్ళీ వేరైతుంది బొమ్మడిది.
ఏం కాదు, తాగుతూనే ఉండాలి బా మొత్తం.
అయితే ఇవరకు ఇట్లా ఫ్రెండ్స్ కలిసి ఇట్లా జర మంది ఎక్కువైన రోజు ఆల్రెడీ మళ్ళీ ఏమో ఇట్లా పోతున్నామంటే ఒట్టేయి మంది తాగని చెప్పేసి గవని
ఒట్టు ఒట్టు గట్టు మీద పెడుతూనే ఉండాలి బా. ఒట్లు ఉంటాయా, ఒట్లు పెడుతూనే ఉండాలి, గట్ల మీద నడుతూనే ఉండాలి.
ఏ గట్ల
ఏమన్నా ఏమన్నా అవుట్ అయ్యేదాకా తాగుతావా?
ఆ,
ఏదో 2 బిల్లు తాగిపోతావు,
ఏ
రెండు పెగ్గులు.
క్వార్టర్ తాగితే అయిపోయింది.
అనుకోకుండా మొన్న మొన్న హ్యాంగ్ ఓవర్ అయిపోయి పెద్ద ఇబ్బంది అయింది అన్నట్టు.
ఆ,
దాంతో ఇంత బయటకు వెళ్ళనియది, ఏమన్నా అంటే ఒట్టు పెడతా అంట, బయటకు వెళ్తే ఒట్టు పెడతా, ఒట్టు పెట్టిస్తా అంటది.
ఆ. ఒట్టు గట్టు మీద పెట్టాలి అంతే, గట్ల మీద పెట్టి వస్తూనే ఉండాలి.
ఏ ఇగో వాళ్ళకి ఇగో ఇంట్లో వాళ్ళకి ఇచ్చే ఫ్రీడమ్ మనం వాళ్ళకి ఇచ్చేసేయాలరా మనము.
ఇచ్చేస్తూనే ఉంటాం కామన్ అది. ఇక
బొట్టు పెట్టినామనుకో
తాగితే ఎక్కువ కాకుండా తాగినా లేదా అన్నట్టు అట్లా డౌట్ రాకుండా తాగాలి.
గట్లా గట్లా డౌట్ రా కోసం అని చెప్పేసి కొంచెం కొంచెం తాగితే బెటర్ అంటున్నా. ఇక మంది ఎక్కువైనాయి అనుకో ఇంత తాగకుండా చేస్తుంది. అయితే ఉన్నది పడతా ఉంచుకున్న పడతా అన్నట్టు
ఏ తమ్మేవో మాట వాళ్ళు చెప్పేది కూడా కరెక్టే కదా. మనం ఒకసారి అట్లా కూడా ఆలోచన చేయాలి. వాళ్ళు ఏమంటారు అంటే మంచిగుండమంటారు.
కేసులు పడుతున్నాయా సార్?
ఇక మెల్లగా తీద్దాం, ఇదేదో మామూలుగా నడుస్తుంది.
కానీ అల్లుడు ఇంకో 4 బీర్లు తెప్పి ఇక.
తర్వాత నెక్స్ట్ తెప్పిస్తా మామ. మా బావ లేడా, మా బావ మొత్తం తెప్పిస్తాడు. ఎన్ని కావాలి చూడు చెప్పండి.
అరే ఇగో మీరు తాగాడు తాగుర్రి, ఈ అయిపోయినాయి అనుకో మళ్ళీ ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు ఆర్డర్.
మొత్తం వైన్స్ నుండి వస్తూనే ఉంటాయి.
ఇంకేంది, లేపుర్రి లేపుర్రి
లేపు లేపు
లేపురి లేపురి లేపురి.
లేపు లేపు.
ఇక అయిపోయింది.
బా.
ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు కదా, మనం అయితే ఇంకొక బీర్ తాగుదాం.
వెళ్ళిపోయారు బా. వద్దు బా, అక్క ఊకుంటుందా బా?
అక్క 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 ముందు తాగుదామా మనం?
అక్క ముందు ఈడ తాగితే ఎక్కువ కదా బా.
అదంతా ఏం లేదు, ఇప్పుడు బీర్ తాగుదాము, పోయినాక ఒకటే బీర్ తాగినామని చెప్దాం.
చెప్తూ ఊకుంటుందా బా?
మనం ఎన్ని తాగినామని చెప్పు తెలుతుందా?
తెలియదు.
లేదు, ఇప్పుడు నేను తీసుకొని వస్తా.
వద్దు బా, అడ్డం పడుతుంది బా.
నువ్వు తీసుకురా, నువ్వు తీసుకురా.
నేను తీసుకో.
లేదు, మనం ఒక మనసుకు ఒక బీర్ వేసినాకనే పోదాం.
తీసుకో. అవసరం ఇంటికి పోదాం బా.
కట్ చేయ, కట్ చేయ.
ఏంది బా, పోదాం ఇంటికి?
ఇంకొక బీర్ తాగుదాము. అరే మీ ఫ్రెండ్స్ తొందరనే వెళ్ళిపోయింది మీరా?
పోతారు బా, పోదా వాళ్ళు, వాళ్ళ పని వాళ్ళకు ఉంటాయి.
ఏ గారు ఇంకొక బీర్ తాగినారు.
వద్దు బా,
ఏయ్ నేను చెప్పేది
వద్దు బా, నడు పోదాం, నడు వద్దు.
ఒక్కొక్క ఇంకో బీర్లు అవి సరిపోలేదు.
సరిపోలేదా?
ఇంకొక బీరు, ఒక్కొక్క బీర్ వేసుకొని పోదాము. నేను తెస్తా, నేను తెస్తా.
నేను తెస్తుంది బా, నేను తెస్తుంది బా, నేను తెస్తుంది, నేను తెస్తుంది, నేను తెస్తుంది, నేను తెస్తుంది, నేను తెస్తా.
లేకుంటే అరే నేను ఫోన్ చేస్తా,
తే.
ఫోన్ చేస్తా, ఫోన్. అరే అరే నా ఫోన్ ఏడ పడిపోయింది అరే ఫోన్.
ఫోన్ ఫోన్ తెస్తా.
అరే నువ్వు నీ ఫోన్ అయితే ఫోన్ చేస్తా, ఫోన్ ఇటు ఫోన్ చేస్తా వస్తే.
ఇస్తున్నా బా.
ఏ
మందు తాగా ఏం తాగా, నడు పోదాం పా బావ నడు.
ఎందుకురా బామ్మ ఏమైంది?
మరి ఇంకోసారి తాగుదామంటే ఇప్పుడు పోదాం, వెళ్ళిపోదాం పా బావ నడు.
ఏ
వద్దు మందు వద్దు, మన వద్దు, నడు ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు వద్దు, నడు పోదాం పా బావ నడు, పోదాం పా బావ నడు.
అది ఏమైందిరా నీకు?
నువ్వు లేవు ఫస్ట్, ఫస్ట్ నడు, నువ్వు ఫస్ట్ నడు.
ఎందుకు ఏమైంది?
పోదాం బా, అక్క తిట్టున్నాడు నడు, ఎక్కువైంది బావ నడు నడు నడు, పోదాం పో, నడు నడు.
ఎవరికి ఎక్కువైంది?
ఇప్పుడు
ఇంకా అత్తలేడు, వాడొచ్చిండు, వీడిని తీసుకోపోయిండు. నాకు ముచ్చట చెప్పి బోల్తా కొట్టి ఇద్దరు పోయిండ్రు బావ బామ్మర్దులు. రాని ఇప్పుడు చెప్తా వాళ్ళు రాని.
అడ్డం పడతావు మెల్లక, మెల్లరా,
మెల్ల నేను ఎప్పుడు మెల్ల.
మెల్ల మెల్ల అడ్డం పడతావు. ఆడ కూర్చో, ఆడ మీద మీద కూర్చో, మీద కూర్చో బా, మీద కూర్చో.
కూర్చో బా, నువ్వు కూడా కూర్చో. చెప్పిందా?
వద్దు బా.
ఏం రావు తాగొచ్చినవా? మందికి ఇంత పోసినావు, నువ్వు ఇంత తాగినవా రా?
ఏ ఇగో మీ తమ్ముడు వచ్చినాను, కొంచెం తాగినా కొంచెం.
వాడే చేసేది, వీడే చేస్తాడు. నీకు మంతా నీ మీద మీరే ఎత్తాడు, వాడే చేస్తాడు.
నేనేం చేసినాక, నేనేం చేసినాక?
ఎప్పుడు మా తమ్ముడి మీదే పెడతాడు. వీడేదో సంసారి పొక్కైనట్టు తాగనట్టే.
సరే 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 కానీ కొంచెం
నువ్వు లేవకరా, కూసారా కూసా, నీ అబ్బ కూసారా కూసా.
ఇప్పుడు ఏమైందే నీ లొల్లి?
చందు వాయమ్మ ఈ కక్కుతాను ముండ కొడుకు ఏమైద్దో ఏమో వాడు కానీ వాయమ్మో కక్కుతాడు. కక్కు వాడుకో, కక్కు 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 కక్కు.
Okay, take action.
తాగమంటే తాగొత్తివి. ఇప్పుడు ఎవరికైనా బాధనా? నాకే కదా నిన్ను చేసుకున్నాను. మా తమ్ముడు వచ్చిండు పోయిండు. తిను
నీకు నేను, నాకు నువ్వే. నువ్వు
తిను.
నా ముద్దలు వస్తుంది.
నాకు చాలు కానీ నువ్వు తిను కొంచెం.
ఏలే! ఇదంతా గాయ గాయ కలిపి ఊసి చీమిడి పడేసిన ఇల్లా మళ్ళీ తినిపిస్తాడట.
కొంచెం
ఛీ!
చాయ్ నువ్వు, నేను తిన్నా కానీ నువ్వు తినే.
కుక్కలు కూడా తినవు, కుక్కలు కూడా తినవు. ఈ తిండి పాడుగాను, ఈ తాగుడు మీద గత్తర పడ ఎన్నడు మాంతాడేమో. పెళ్ళైన కాడి నుంచి ఇదే గోస నాకు.
సరే ఇప్పుడు నువ్వు తిన్నావా లేదా?
ఆ?
నువ్వు తిన్నావా ఇప్పుడు?
నువ్వు తాగొచ్చిన కడుపు నిండింది.
సరే
హాయ్ హలో అండి, నేను మీ సోనీ యాక్టర్ని. కేవలం ఈ వీడియో మిమ్మల్ని నవ్వించడానికి, ఎవరిని ఉద్దేశించి కాదండి. బాగా చూడండి, నవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గట్టండి.
గంటను మాత్రం బాగా కొట్టాడు.
బాగా బాగా కొట్టాడు లైక్.
ఛానల్ పేరు చెప్పండి మనం.
మీ Srinu the
మీ Srinu
The travel, me Srinu the travel.
traveller
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం చూడాలనుకుంటే మీ శ్రీను ద ట్రావెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ సపోర్ట్ చేయండి.
ఓకే.